2023లో IT రంగానికి తీవ్ర సంక్షోభం, తగ్గిన ఉద్యోగాల నియామకం, జీతాలు కూడా అంతంత మాత్రం. వేలాది మందిని తొలగించిన సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీలు. మింట్ రిపోర్ట్లో వెల్లడైన సంచలన నిజాలు. చెప్పుకోవడానికి ఆ ఉద్యోగం కాస్తంత హై క్లాస్గానే ఉంటుంది. వచ్చినంతకాలం జీతం ఫుల్గానే వస్తుంది. వారంలో 5 రోజులే పని, 2 రోజులు ఎంజాయ్మెంట్ జాబ్ అనిపిస్తుంది. అయితే ఆ ఉద్యోగాలు నీటి మీద బుడగలే అన్నది మాత్రం నూటికి 100 పాళ్ళు నిజం. అవే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు. క్షణం చిత్తం క్షణం మాయా అనిపించే సాఫ్ట్వేర్ కొలువులు. సాఫ్ట్వేర్ ఉద్యోగం గురించి ఇలా చెబుతున్నారేంటి అనుకునే ముందు ఈ లెక్కలు ఒకసారి చూసేయండి.
Start More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో, టెక్ మహీంద్రా ఈ కంపెనీల్లో ఉద్యోగాలంటే సాఫ్ట్వేర్ employees కు ఓ పెద్ద క్రేజ్. ఇవి కాకుండా 2-3 కేటగిరీల్లో దొరికే ఉద్యోగాలు ఇక తప్పదు అన్నట్లుగానే చేరిపోతూ ఉంటారు. అయితే మనం చెప్పుకునే ఈ సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీలకు ఏమైందో ఏమో, గత సంవత్సరం కాస్తంత కష్టాల్లో పడిపోయి తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొన్నాయి. ఆదాయం అమాంతం పడిపోయింది. దీంతో కాస్ట్ కటింగ్ వెంటనే షురూ అయిపోయింది. ఇచ్చిన పని చక్కగా చేసే వాళ్ళకి మాత్రం ఉపాధి కంటిన్యూ అయింది. వచ్చామంటే వచ్చాం, చేసామంటే చేసామనుకునే వాళ్లకు మాత్రం ఉద్యోగాలు ఊడిపోయాయి. అటు ఇటుగా మొత్తం 27,000 మంది కొలువులు వదిలేసుకుని ఇంటి ముఖం పట్టాల్సి వచ్చింది. భారత ఆర్థిక వ్యవస్థ తీరుతెన్నుల్ని విశ్లేషించి నివేదికలు తయారు చేసే మింట్ ఇచ్చిన తాజా రిపోర్ట్ చూస్తే 2023వ సంవత్సరంలో IT దిగ్గజాలుగా పేరుపడ్డ ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో, టెక్ మహీంద్రా లాంటి సంస్థల్లో వేలాది మంది ఉద్యోగాలు పోగొట్టుకోవడం అన్నది కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తోంది. ఈ సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం ఇన్ఫోసిస్ గత ఆర్థిక సంవత్సరంలో 24,182 మంది ఉద్యోగాలపై వేటు వేసింది. విప్రో 21,875 మంది ఉద్యోగులను ఇంటికి పంపించింది. టెక్ మహీంద్రా 10,669 మందికి పింక్ స్లిప్లు ఇచ్చేసింది. అటు టీసీఎస్ 10,818 ఉద్యోగాలకు ఇక మీ సేవలు చాలు అంటూ వారిని తొలగించేసింది. మొత్తం మీద 67,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. ఇక గత సంవత్సరంలో ఈ సంస్థలు కొత్త వారికి ఏమాత్రం అవకాశాలు కూడా ఇవ్వలేదు. ఒకవేళ 1-2% కొత్త వారికి అవకాశాలు ఇచ్చినా వారి ప్యాకేజీల్లో బాగా కోత పడింది. తమకు రావాల్సిన ప్రాజెక్టులు ఆగిపోవడం, ఆదాయాలు తగ్గిపోవడంతో ఈ పెద్ద కంపెనీలు కూడా అప్పటికే తమ దగ్గర ఎన్నో ఏళ్లుగా పనిచేస్తూ పెద్ద జీతాలు తీసుకుంటున్న టెక్కీల మీద ఫోకస్ చేశాయి. తక్కువ జీతాలు తీసుకునే ఫ్రెషర్ల జోలికి వెళ్లకుండా పెద్ద జీతగాళ్ళని ఇక మీ సేవలు చాలు అంటూ ఇంటికి పంపించేశాయి. కొన్నేళ్ల కిందట విప్రో కంపెనీలో ఉద్యోగం సంపాదించిన కొత్త వారికి మినిమం 6.5 లక్షల రూపాయల ప్యాకేజీ ఉండేది. అయితే ఈ ప్యాకేజీ 2020 దాకా చక్కగా నడిచింది. కానీ అటు తర్వాత కోత మొదలైంది. 2023లో ప్యాకేజీలో అటు ఇటుగా 40% దాకా కోత విధించేసింది.
మరోవైపు ఓ 4-5 ఏళ్ల కిందట టెక్కీల కోసం కాలేజీల క్యాంపసుల్లోకి పరుగులు తీసిన కంపెనీలు 2023లో క్యాంపస్ ప్లేస్మెంట్లు దాదాపుగా ఆపేశాయి. ఈ ఏడాది కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. IT రంగంలో ఈ సంక్షోభం ఒక్క ఇండియాకే పరిమితం కాలేదు. ట్విట్టర్, మెటా, గూగుల్, అమెజాన్, మైక్రోసాఫ్ట్తో పాటు పలు అంతర్జాతీయ IT సంస్థలు అప్పటిదాకా ఎంతో కష్టపడి పనిచేసిన వేలాది మంది ఉద్యోగులను నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టేశాయి. సో ఈ పరిస్థితుల ద్వారా తెలిసే విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అన్నది బంగారు కత్తేమీ కాదని నిరుద్యోగులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇతర రంగాల్లో ఏం జరుగుతుందో కూడా గమనించాల్సి ఉంది. సగటు మనిషికి అవసరమైన వ్యవస్థలేమిటో గుర్తించి వాటిలో ఉపాధి వెతుక్కోవాల్సిన అవసరము ఉంది. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చదివినా, టెక్కీలుగా పనిచేస్తున్నా, అంత సంపాదన కాకపోయినా మంచి సంపాదన దొరుకుతుంది అనే నమ్మకం కలిగితే వ్యవసాయాన్ని కూడా వదలాల్సిన అవసరమే లేదన్న నిజాన్ని తెలుసుకోవాలి. ఈ దిశగా శోధన జరిగిన నాడు ఉన్నట్టుండి ఉద్యోగాలు పోగొట్టుకుని కొండంత దిగులు పడాల్సిన అవసరమే ఉండదు. మింట్ తాజా రిపోర్టు అంతర్లీనంగా ఇదే చెబుతోంది.